హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ సండే శుభాకాంక్షలు అండి. అలాగే రథసప్తమి, మాఘమాసం ఆదివారం కూడా శుభాకాంక్షలు అండి. ఇలా ఎందుకు చెప్పానంటే ఈ వారంతో ఇంకా మాఘమాసం సూర్యుడికి ఈ రథసప్తమి తర్వాత వచ్చే ఆదివారాలన్నీ సూర్యుడికి పళ్ళు ఇసురుతారనమాట మా సైడు. ఇలా ఈ వారంతో లాస్ట్ అండి. మాఘమాసం అంటే ఈ వారంతో లాస్ట్ అనమాట. ప్రతి ఆదివారంలో ఏదో ఒక ఆదివారం ఇలా సూర్యుడికి పళ్ళు అవి ఇసురుతారనమాట. ఇలా ఈ ఆదివారం మా ఫ్రెండ్ పెట్టుకుందండి పూజ అది. ఇలా అందరం కలిసి తాంబూలం తీసుకోవడానికి ఇలా పళ్ళు ఇసిరినప్పుడు మనం ఇలా పట్టుకోవాలండి సూర్యుడికి ఇలా. ఇలా మా సైడు కొబ్బరి బొండం, తర్వాత ఏంటంటే అరటిపళ్ళు, మొలకెత్తిన పెసలు, తర్వాత గుమ్మడికాయ, చెరుకు ముక్కలండి. అవి అన్నీ ఇంకెవరికి అంటే ఎవరి సాంప్రదాయం అంటారు కదా, అలా ఎవరికి ఉండే పద్ధతిని బట్టి వాళ్ళు ఇసురుతుంటారనమాట సూర్యుడికి. ఇలా బయటనైతే పల్లెటూరులో రోలు పెట్టి ఇసురుతారు. ఇక్కడ పీట అది పెట్టి మేడపైననండి పూజ అది చేసి ఇలా తనైతే అన్ని పూజ అది చేశారనమాట. మమ్మల్ని పిలిచారు. మేమైతే ఇంకా ముగ్గురం ఇలా పట్టుకున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే నేను హైట్ ఉండడం వల్ల నేనే పట్టేస్తానని ఉన్న ఫ్రెండ్స్ అందరూ అనుకుంటే, సరేలే మీరు కూడా పట్టుకోండి అని నేనైతే సైడ్ అయిపోయానండి. ఇక్కడ ఏంటంటే చెరుకు కర్ర ఉంటుంది కదండి, అది ముక్కలు చెయ్యకన్నా తనేమో అలా ఇసిరేసారనమాట. అది కొద్దిగా తగిలిందండి. అలా ఇంకా నవ్వుకున్నామండి, అయ్యో ఇలా చేసావేంటి, ముక్కలు చేయవలసింది కదా అని. ఏంటంటే అది ఇసిరినప్పుడండి నేను ఇలా పడతానంటే వాళ్ళిద్దరేమో ఏయ్ నువ్వేది పట్టకు అని, నువ్వు హైట్ ఉన్నావు పట్టేస్తున్నావు అని నన్ను కొద్దిగా వాళ్ళిద్దరూ ముందుకొచ్చి మరీ నన్ను తోసేసారండి బ్యాక్కి. సరే పట్టుకోండి అని ఒగ్గిస్తే అది వచ్చి నాకే తగిలిందనమాట. కొద్దిగా అంటే తగిలిందండి నాకు, కొద్దిగా పెయిన్ అనిపించింది. సరే అని తర్వాత ఇంకో ఫ్రెండ్ అయితే తను తీసుకున్నారు.
గారు, మాధవి గారు, చేద్దాంలే.
సగం చేయి.
తర్వాత ఇవన్నీ పట్టినవన్నీ పంచుకుంటాం.
పంచుకుందాం. ఇప్పుడు ఇది ఎగురుతుంది మగవాళ్ళ మీదకి.
ఇది యాపిల్ పట్టాల్సిందే, ఈయన ఎగిరిపోతారు.
దీంట్లో మొక్క పెసలు ఉన్నాయి చూసుకోండి.
ఏ పెసలు
అవే ఇంపార్టెంట్. మొక్క పెసలు నానబెట్టి.
My
మొన్న ఉదయం నానబెట్టాలా మొలక రావడానికి?
finger chance
ఎందుకు చాలు ఉదయం.
నిన్న ఉదయం లేదు, నిన్న ఉదయం నానబెట్టి రాత్రికి కట్టాలి.
ఉదయం నానబెడితేనే మొలకత్తుంది నానబెట్టాలి. సాయంత్రం మూడు కట్టేసింది.
ఇక్కడ ఏంటంటే నేనైతే బ్యాక్ ఉన్నానండి, అది వచ్చి నా ఒడిలోనే పడింది. ఇంకా వాళ్ళిద్దరైతే నువ్వు సైడ్కి వెళ్ళిపో అన్నట్టు, నువ్వు హైట్ ఉన్నావు కదా నీకే పడుతున్నాయి అవి అని వాళ్ళిద్దరూ నా మీద కొద్దిగా కామెడీ చేశారండి. అలా ఇంకా ముగ్గురు నవ్వుకున్నాం అనమాట. అలా ఫ్రెండ్స్ అందరికీ నాకైతే కొబ్బరి బొండం వచ్చిందండి. తర్వాత ఇంకో ఫ్రెండ్కి గుమ్మడికాయ, ఇంకో ఫ్రెండ్కి అరటిపళ్ళు అనమాట. అలా ముగ్గురు సమానంగా పట్టినట్టు ఇంకా ఎవరికి వాళ్ళు ప్రసాదంగా వచ్చాయన్నమాట. అలా అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా దేవుడికైతే హారతి ఇచ్చి, ఇలా హారతి అది ఇచ్చాక తాంబూలం వచ్చే వాళ్ళకి అందరికీ ఇస్తారండి. తాంబూలం తీసుకొని ఇంకా అయిపోయిందండి పూజ. అయితే ఈ వారంతో లాస్ట్ కదండి మాఘమాసం. ఇంకా ఆ సూర్యదేవుని ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈ వారం అయితే లాస్ట్ వారం కదా, మా ఫ్రెండ్ అయితే లాస్ట్ వారం బాగా పూజ చేశారండి. ప్రతి సంవత్సరం చేస్తారు.
పసుపు మంచిదే లక్ష్మి.
ఆ ఫోటో మళ్ళీ దేవుడి మళ్ళీ పెడతారా లావణ్య గారు?
అంతే మరి.
అది ఎండకి హారతి కనిపించదు కదా.
అంటే మనకు కనిపించదు కానీ అంటే మరీ దగ్గర అంటే
హారతి
దేవి
దమా రోజు ఈ సంవత్సరం ఇదే తీసింది, ఇదే తీసింది, ఇదే తీసింది.
పెడుతుంది అది తీయలేదు బాబే తీసాడు.
నువ్వు నీళ్ళు
ఓయ్
వెళ్ళాక నీరమ్మ
రే
దండం పెట్టుకో తర్వాత.
నా ముందు మీరు దండాలు పెట్టేసుకోండి మీరు.
చిన్న నువ్వు ఇప్పుడు నేను చేస్తాను.
కూర్చుని తాంబూలం లావణ్య, కూర్చుని తాంబూలం
కూర్చోడానికి కాదు, అంటే అన్నీ
శాఖ పేర్చడానికి.
అంటే సరే.
కట్నం వచ్చిన మళ్ళీ పైన ఎత్తావు అందరికీ, వాళ్ళందరూ పైన ఎత్తావా? వాళ్ళు మనం
అలా కాదు, ముందు రోజు చెప్పేసి ఉంచుకో.
కాదు, ముందు రోజు చెప్పేసి
ఎవరు వస్తున్నారు తెల్లారిసరికి చూడకూడదు.
ఈసారి అలాగే చెయ్యాలి.
నేను వదిన ఈరోజు చెప్తుంది అనుకోలేదు.
ఇప్పుడు ఏంటంటే టైం మీద సూర్యదేవుడికి ఇంట్లో ఇచ్చేదాన్ని అయితే అలాగే మేడ మీద సూర్యదేవుడికి ఇచ్చేదాన్ని కదా.
నేను ఇంకా నయం అంటే 4 వారాలు చేద్దామని వేరే పూజకి రెడీ అయింది కదా, సరిపోయింది.
ముందు రోజు నైట్ నువ్వు అడిగేసి ఉంచేసుకో ఈసారి నుంచి. కిందటి సంవత్సరం అలాగే
నేను పోయిన సంవత్సరం లేని మా అమ్మ వెళ్ళాను. ప్రతి సంవత్సరం మాఘమాసం, అదే పోయిన సంవత్సరం అమ్మ వెళ్ళాను కానీ ప్రతి సంవత్సరం మాఘమాసం స్నానం చేస్తాం గోదావరి.
లేరు, మేము ముగ్గురమే ఉన్నాం. పుష్ప గారు నేను కళ్యాణి. అవును,
పోయిన వారం మాఘపౌర్ణం కదా, గోదావరి స్నానం చేయడానికి వెళ్ళాను. ఇక్కడ జన్మ రాత్రి 10ంటికి వచ్చాను. అయిపోయింది సర్వీస్ అప్పుడే.
తేవాలి, కిందికి పట్టుకెళ్ళాలి అసలు.
కిందకి దిగాలి, మళ్ళీ ఎక్కాలి, మళ్ళీ దిగాలి. ఊరు నాయన
నేను అందుకే మా బాల్కనీలోనే చేసేస్తాను.
కానీ సరదా కంటే తీసేయడం ఈజీగానే ఉంది.
కరెక్ట్గా చెప్పారు.
సర్దడం కష్టం అండి.
అదే అంటున్నాను,
పెట్టామా మర్చిపోయినా
అన్నీ నువ్వు
ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరు చేస్తున్నారు?
ఇప్పుడు ఎవరు చేయరండి.
దేవుడికి దండం పెట్టడమే నా గగనం అయిపోతుంది ఇప్పుడున్న
తీరా ఇది
బొట్టు ఉండదు, గాజులు ఉండదు చేతికి.
పిల్లలకి. అంతే.
పిల్ల నా కోళ్ళు వచ్చిందా చేత చేసేది ఇది.
ఉండండి అవి ఆహా, లవి ఆవిడ ఒళ్ళో పెట్టేద్దను, నేను పెడతానులే. మీరు పట్టుకెళ్ళగలరా?
పట్టుకెళ్ళిపోతాను.
ఒళ్ళో కదా అనేసి నేను అందుకే అంటున్నాను.
ఆ ఒళ్ళో కాదు, చేతికి ఇచ్చి పట్టుకెళ్ళిపోతాను.
సరే.
చెయ్య నొప్పి నాకు.
ఆహా.
పంతులు గారు తింటే పంతులు గారికి ఇవ్వండి, లేదంటే సింహాచలం ఎవరైనా నేను కింద సంవత్సరం సంవత్సరంకి పంపించాను.
ఇక్కడ
మనం దర్శనానికి వెళ్తాము.
మా అన్నయ్య మీరు ఉండండి, ఇదండి చెరుకు మొక్క.
పనసాగు పనస చెట్టు ఉంది కదా, దాన్ని ఇడ్లీ పెట్టి.
ఫ్రెండ్స్, ఇలా ఈ వారం అయితే మా ఫ్రెండ్ అయితే ఇలా పూజ చేసుకుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Bye friends, bye bye.